తెలుగు కథల సమాహారానికి మీకు స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే సరసమైన కథ వినిపించని రాగాలు, రచన పెనుమాక నాగేశ్వరరావు గారు. మరి కథలోకి వెళ్దామా? My dear రాజ్యం, నాకు మహా బోరుగా ఉంది, గారాబంగా అడిగాడు సూరిబాబు. ఫ్రిడ్జ్లో గోరుచిక్కుడుకాయలున్నాయి, తెచ్చిస్తాను, ఒలుస్తారు? వచ్చే నవ్వును ఆపుకుని అంది రాజ్యం. హలో, నేనేమి సీతారామయ్య గారిలా కనిపిస్తున్నానా? వెటకారంగా ప్రశ్నించాడు బాబు. మధ్యలో మా నాన్న పేరెందుకు తెస్తారులే, నిష్ఠూరంగా అని మూతి ముడిచింది రాజ్యం. గోరు చిక్కుడుకాయలు ఒలిచి పెట్టటం, పండు మిరపకాయల పచ్చడి తొక్కటం, అరటి పూచ పీచు తీయటం, అలాంటి పనులు చేసేది ఆయనేగా. భార్యని మరి కొంచెం ఉడికించాడు. ఇంటి పనులు చేసుకోవటం తప్పేం కాదు, చేత కాకపోతే సరి. కొరకొర చూస్తూ చొరకేసింది రాజ్యం. ఇంటి పని కాదు కానీ ఇవాళ వెరైటీగా నీ ఒంటి పని ఒకటి చేద్దాం అనుకుంటున్నానోయ్. ఏమిటది? సూటిగా భర్తనే చూస్తూ అడిగింది. అదిగో ఆ అడగటమే అంత అయిష్టంగా కోపంగా అడిగితే ఏం చెప్పను, ఎలా చెప్పను? అయితే నా కోపం తెప్పించేదే అన్నమాట ఆ పని. అంత మన మనసులో ఉంటుందే నా పిచ్చి రాజ్యం. కోపం దేవుని చెప్పు, తెచ్చుకుంటే వస్తుంది, తెంచుకుంటే పోతుంది, వేదాంత పక్కీలు అన్నాడు అతను. సర్లే, ఈ కబుర్లకేం కానీ ఇంతకీ మీ పనేమిటో చెప్పండి. ఉత్త పని కాదు, ఒంటి పని, నీ ఒంటి పని అంటూనే మంచం దిగి గదిలోకి వెళ్ళాడు. చాటలో బియ్యం బాగు చేసుకుంటున్న రాజ్యం విస్మయంగా చూసింది అటుకేసి. అంతలోనే టేపు చేత్తో పుచ్చుకొచ్చాడు సూరిబాబు. కరెక్ట్ సైజు బ్రా కొనుక్కోవాలంటే కొలతలు ఎలా తీసుకోవాలో వివరంగా రాశారు ఇప్పటిదాకా నేను చదివిన వారపత్రికలో. అందుకే నీ చాలే ఊరుకోండి మీరు మీ మాటలు అంటూ చేట చేత్తో పట్టుకుని గదిలోకి వెళ్ళింది రాజ్యం. నేను నిజంగా చెప్తున్నాను అంటూ వెనకే వెళ్ళాడు అతను. మీకు అస్సలు సిగ్గు లేకుండా పోతుందేమిటండి? నీ దగ్గర కూడా నాకు సిగ్గెందుకే సిలిప్ పెళ్ళామా? అసలు ఏ ఆడదాని దగ్గరైనా మగాడికి ఎందుకే సిగ్గు? మౌనంగా భర్త వంక కొరకొర చూసిన రాజ్యం బలవంతంగా అతని చేతుల్లోంచి టేపు లాగేసుకుంది. నేను మా ఫ్రెండ్ స్వరూప నిన్ననే బజారెళ్ళి మాకు కావలసినవన్నీ కొనుక్కొచ్చుకున్నాం కూడా, మీ సహాయం ఏమీ అక్కర్లా చెప్పింది రాజ్యం. ఆహా, అయితే నువ్వు ఒక అడుగు ముందే ఉన్నావన్నమాట. సర్లే గాని రాజ్యం, నాకు ధర్మ సందేహం ఉంది, కానీ ఏమనుకోకుండా తీరుస్తావా?
పిచ్చి పిచ్చి ప్రశ్నలు అడిగితే దెబ్బలు పడతాయి, మీ ఇష్టం అంటూ చూపుడు వేలు గాలిలో ఊపిందామె. సర్లే, ఈ వయసులో నీ చేత దెబ్బలు ఎక్కడ తినేది? అయినా నేను అడుగుదామనుకున్న విషయం చోళీకే పీచే గురించేలే. ఆడమనిషి కంటపడంగానే మగాడి చూపులు ఆమె ముఖం కంటే ముందుగా ఎక్కడ నిలుస్తాయో తెలిసే మీ ఆడాళ్ళు అంత ప్రాధాన్యతనిస్తారు కదూ అని రాజ్యం చెయ్యెత్తటంతో దిండు అడ్డంగా పెట్టుకున్నాడు సూరిబాబు. క్రితం రోజు భర్త చేసిన చిలిపి అల్లరంతా గుర్తు చేసుకుంటూ వాలు కుర్చీలో పడుకున్న రాజ్యం పని మనిషి పిలుపుతో ఇహలోకంలోకి వచ్చింది. సరిగ్గా ఆ సమయంలో ఆఫీసులో కూర్చున్న సూరిబాబు చేతిలో వసుంధర రాసిన ఉత్తరం ఫ్యాన్ గాలికి రెపరెపలాడుతోంది. ఎన్నో సంవత్సరాల తర్వాత ఆమె నుంచి ఉత్తరం రావటం, అందులోనూ అలాంటి ఉత్తరం సూరిబాబు జీవితంలో ఒక అసాధారణ సంఘటన. అతడు ఊహించని పరిణామం. తను ఎలాంటి నిర్ణయం తీసుకోవాలో నిర్ణయించుకోలేని ఒక అరుదైన కోరిక కోరిందామె. అంతటి దిగ్భ్రాంతికి లోనైన సూరిబాబు వణికే చేతులతో, అదిరే గుండెలతో, అలజడికి లోనైన మనస్సుతో మరోసారి ఆ ఉత్తరం చదవసాగాడు. సూరిబాబు గారికి, దయచేసి ఈ ఉత్తరం ఆశాంతం చదవండి. మీ నిర్ణయాన్ని వీలైనంత త్వరగా తెలియచేయండి. చాలు. మీ నుంచి అంగీకారం వస్తే ఆ రోజు కోసం ఇప్పటి నుంచి ఎదురు చూస్తూ గడుపుతాను. ఎదురు చూపులో ఉండే ఆనందాన్ని అనుభవిస్తాను. మీ అయిష్టతను తెలియపరిస్తే వెంటనే ఆలోచనల నుంచి బయటపడతాను. ఇంతకీ నా కోరిక ఏమిటో చెప్పనే లేదు కదూ. సారీ, ఒక్కసారి, ఒకే ఒక్కసారి, అది వచ్చే కార్తీక పౌర్ణమి రోజు రాత్రి మీ కౌగిలిలో కరిగిపోవాలని, ఆ ఆనందాన్ని తనివి తీరా తీర్చుకోవాలని, ఈ తనువు తాపాన్ని తగ్గించుకుని ఆ అనుభవాన్ని జీవితాంతం ఒక తీపి గుర్తుగా మిగుల్చుకోవాలని నా కోరిక. ప్రస్తుతానికి మన మధ్య ఎలాంటి సంబంధం లేకపోయినా ఒకప్పటి మీ భార్యనే కదా. అగ్నిసాక్షిగా వివాహం చేసుకున్నాం, చట్టం సాక్షిగా విడాకులు తీసుకున్నాం. ఏది ఏమైనప్పటికీ నేను గతం జోలికి పోదలుచుకోలేదు, గతం గురించి బాధపడదలుచుకోనూ లేదు. తప్పొప్పులు ఎంచుకునే సమయం ఇది కాదు కదా. అందుకే ఈ ఒక్క కోరిక మీరు తప్పక తీరుస్తారనే నమ్మకంతో ఆశగా ఎదురుచూస్తూ ఉంటాను. అటు తర్వాత నా ఉనికినే మీకు తెలియచేయను. ఈ జన్మకి మరో కోరిక కోరను. నన్ను నమ్మండి, నా నమ్మకాన్ని నిజం చేయండి. సెలవు. వసుంధర. ఉత్తరం మడుస్తున్న సూరిబాబు చేతులు సన్నగా వణకసాగాయి. శరీరంలోని నరాలన్నీ బిగుసుకున్న భావన, ఒంట్లో ఉన్న రక్తం అంతా మామూలు కంటే వేగంగా ప్రవహిస్తున్న ఫీలింగ్, మనసంతా ఉద్విగ్నంగా మారింది. ఉత్తరాన్ని ఆఫీస్ టేబుల్లోనే జాగ్రత్తగా పెట్టాడు. నీరసంగా నిస్సత్తువగా ఇంటికి బయలుదేరాడు.
ఇక ఎన్నాళ్ళగానో ఎంతగానో ఆలోచించి ఆలోచించి మరీ సూరిబాబుకు ఉత్తరం రాసిన వసుంధర మనసులో ఏదో తెలియని ప్రశాంతత చోటు చేసుకుంది. అతను తప్పక వచ్చి తీరతాడు అన్న ఆత్మవిశ్వాసం ఆమెలో కొత్త ఉత్సాహాన్ని కలగజేసింది. తన ముఖంలో కొత్త కళ చోటు చేసుకుంటున్నది అనే విషయం కూడా కొంతమేర గ్రహించకపోలేదు వసుంధర. త్వరలోనే సూరిబాబు నుంచి తన అంగీకారం తెలుపుతూ జవాబు వస్తుందన్న ఆలోచన వసుంధరలో ఉత్తేజాన్ని, ఊహల్ని కలిగిస్తోంది. అదే ఆలోచనలతో ఉన్న వసుంధర మనస్సు గతంలోకి మళ్ళింది. పెళ్ళైన కొత్తల్లో అత్తమామలు, ఆడబిడ్డలు, వారి భర్తలు, పిల్లా పాపలందరితోనూ కలిసి పుష్కరాలకని వెళ్ళింది వసుంధర. జంటలు జంటలుగా నదిలో స్నానాలు ప్రారంభించారు అందరూ. అప్పటికే జనసమర్థతకి కాస్త దూరంగా ఉండే చోటికే వెళ్ళారు వసుంధర, సూరిబాబు. కాసేపు గడిచాక సూరిబాబు బావలు, అక్కలు కావాలనే వీరికి దగ్గరగా చేరారు. ఒకరిపై ఒకరు నీళ్లు జిమ్ముకుంటూ సరసాలు ఆడుకున్నారంతా. సరిగ్గా అప్పుడే ఒక గమ్మత్తు సన్నివేశం జరిగింది. ఆ గమ్మత్తులో ఎంత మత్తు, ఎంత హాయుందో అనుభవించిన వసుంధర కళ్ల ముందు ఆ సన్నివేశం సినిమా రీల్లా కనపడసాగింది. ఇక సూరిబాబు, వసుంధర ఒకేసారి నీళ్లల్లోకి మునిగి పైకి లేచారు. లేస్తూనే ఒకరికొకరు అతుక్కుపోయారు. తడిసిన అందాలతో వసుంధర భర్తనలా అంటుకుపోయి ఉండడం చూసి ముక్కున వేలేసుకున్నారు అక్కడే ఉన్న ఆడబిడ్డలు. మరో గత్యంతరం లేక చూపులు మరల్చుకున్నారు వారి భర్తలు. విడిపోవటానికి ఎంతగా ప్రయత్నించినా కుదరలేదు ఆ ఇద్దరికి. ఆమె ఎత్తైన వక్షద్వయం అతనికి ఛాతీకి తగులుతూ ఉంటే తన్మయత్వానికి గురవుతూనే తన వారంతా అక్కడే ఉండడంతో సిగ్గుపడి తొందరపడలేకపోయాడు సూరిబాబు. మరోసారి నీళ్లల్లో మునిగి లేచారు. అయినా మార్పేం లేదు. తడబడుతున్న వసుంధరను పొదివి పట్టుకోక తప్పలేదు సూరిబాబుకి. సరిగ్గా అప్పుడే కెమెరా క్లిక్ మనిపించాడు సూరిబాబు మేనల్లుడు. అప్పటికి కానీ వసుంధర జాకెట్ ఆఖరి హుక్ సూరిబాబు బనియన్లో గుచ్చుకుపోయిందని ముసిముసిగా నవ్వుకుంటూ ఆ హుక్కుని బయటికి తీయటంతో భర్తకు దూరంగా జరిగింది వసుంధర. ఆ సన్నివేశాన్ని గుర్తు చేసి ఆ ఫోటో చూపించి చాలా కాలం వేళాకోళం చేశారు ఆడబిడ్డలిద్దరూ వసుంధరని. ఆ ఫోటో ఇప్పటికీ వసుంధర దగ్గరుంది. కాలింగ్ బెల్ మోగటంతో గతం తాలూకా జ్ఞాపకాల నుంచి బయటపడింది వసుంధర. పాల ప్యాకెట్ అందుకుని తలుపు వేసుకుంది. ఆలోచనలతో మనసంతా వేడెక్కింది. వేడివేడి కాఫీ తయారు చేసుకుని తాగాలనిపించి వంటగదిలోకి వెళ్ళింది. ఉదయాన్నే కాఫీ ఇవ్వటం ఆలస్యం అయితే సూరిబాబు చేసే హడావిడి గుర్తుకొచ్చింది వసుంధరకి. అంతకంటే ఎక్కువగా అతగాడిని గురించి ఆలోచించడం మంచిది కాదనుకుని మనసును మరోవైపు మళ్లించుకోవటానికి ప్రయత్నించింది వసుంధర. ఇక ఆఫీస్ నుంచి వచ్చిన దగ్గర నుంచి భర్తలో ఏదో మార్పు గ్రహించింది రాజ్యం. వస్తూనే ఏదో చిలిపి మాట, పోకిరి పని, ఆ రెండూ కాకపోతే అమాంతం ఆమెనెత్తుకుని గిరగిరా తిప్పి అల్లరి చేసే సూరిబాబు ఏదో విషయం గురించి తీవ్రంగా ఆలోచిస్తున్నట్టుగా పసిగట్టింది రాజ్యం.
ఏమిటండి ఏమిటోగా ఉన్నారు? ఆఫీసులో ఏదైనా గొడవైందా? అనునయంగా అడిగింది రాజ్యం. ఇంట్లో మూడీగా ఉంటే ఆఫీసులో ఏమైనా గొడవ జరిగిందా అని కుటుంబ సభ్యులు అడగటం, ఆఫీసులో అన్యమనస్కంగా ఉంటే ఆత్మీయంగా ఉండే సహోద్యోగులు ఇంట్లో ఏదైనా సమస్య ఉందా అని అడగటం, ఇంటికి ఆఫీస్కి ఉన్న అవినాభావ సంబంధం ఎంత గట్టిదో మనసులో కలిగిన ఆలోచనకు అంత విచారంలోనూ నవ్వు తెప్పించింది సూరిబాబుకి. ఆఫీసులో గొడవేం లేదు రాజ్యం, ఎందుకో తలనొప్పిగా ఉందంతే అన్నాడు ముక్తసరిగా. అతనేదో తన దగ్గర దాస్తున్నాడని గ్రహించటం రాజ్యానికి పెద్ద కష్టం అనిపించలేదు. అమృతాంజనం సీసా తీసుకొచ్చి భర్త నుదుటిన రాయసాగింది రాజ్యం. అలా రాస్తున్నప్పుడు కావాలనే తన పవిట చాటు అందాలను అతనికి తగిలిస్తూ అతనికి ఆహ్లాదాన్ని కలిగించాలని, అతన్ని మళ్ళీ మామూలు మనిషిని చేయాలని విఫల ప్రయత్నం చేసింది రాజ్యం. తన చిట్కాలన్నీ ఉపయోగించినా సూరిబాబు తనదైన బాణీలో పడకపోవటం గోరంత విస్మయాన్ని కలిగించడమే కాకుండా కొండంత అనుమానాన్ని కూడా కలగజేసింది. అప్పటికి అతన్ని అలా వదిలేసి వంట ప్రయత్నంలో మునిగిపోయింది రాజ్యం. మరో 2 రోజులు అలా పేలవంగానే గడిచిపోయాయి. ఇక వసుంధర దగ్గరికి ఎప్పుడు ప్రయాణం? రాజ్యం నుంచి ఊహించని ప్రశ్న విని హతాశుడైపోయాడు సూరిబాబు. బేలగా జాలిగా ఆమె కళ్ళల్లోకి చూసి చటుక్కున తలదించుకున్నాడు. నేను వస్తున్నానని ఆమెకి లెటర్ రాయండి. ఆమె నుంచి వచ్చిన మరో మాట బాణంలా తగిలింది అతనికి. ఈ పరిణామాన్ని తట్టుకోలేకపోయాడు అతను. రాజ్యం అని మాత్రం అన్నాడు నిస్సహాయంగా. అవును, ఆమె కోరిక మేరకు మీరు అక్కడికి వెళుతున్నారు. అంతేకాదు, ఆమెను మీరు ఓ బిడ్డకు తల్లిని చేయబోతున్నారు. తప్పదు. ఈ మాటకు పూర్తిగా పిచ్చివాడైపోయాడు సూరిబాబు. రాజ్యం, ఏమిటి నువ్వు మాట్లాడుతున్నది? ఉద్రేకంగా అడిగిన సూరిబాబుకు దగ్గరగా వచ్చింది రాజ్యం. సోఫాలో అతడి పక్కనే కూర్చుని లాలనగా భర్త చేతుల్ని తన చేతుల్లోకి తీసుకుంది. ఇవాళ వసుంధర దగ్గర నుంచి ఉత్తరం వచ్చింది. నాకే వ్రాసింది ఆమె. ఇంతకుముందు మీకు ఆఫీస్ అడ్రస్కి ఒక లెటర్ రాశానని కూడా వ్రాసింది. తన ఉద్యోగంలో చేరి సంపాదించుకున్న దాంట్లో మూడొంతులు తన ఆరోగ్యం కోసం, అదే తను గర్భం దాల్చేందుకు కావలసిన అర్హత సంపాదించుకున్నదట. మందులు వాడే విషయంలోనూ ఆహారం తీసుకునే విషయంలోనూ తను కనపరిచిన శ్రద్ధకు డాక్టర్లు తెగమెచ్చుకున్నారట. ఏమైతేనే తనెప్పుడు పిల్లల్ని కనేందుకు పనికొస్తుందట. ఆ కోరిక మీ ద్వారా మాత్రమే తీర్చుకోవాలన్న ఆమె ఆరాటం నాకు నచ్చింది. ఎలాగైనా మీ ద్వారానే ఆమె తల్లి కావాలి. గతం గురించి భవిష్యత్తు గురించి నేను ఆలోచించుకోలేదు. మీరు ఆ పని చేయాలి. అది మీ బాధ్యత కూడానేమో. చెప్పటం ముగించింది రాజ్యం. మౌనంగా ఉండిపోయాడు సూరిబాబు. ఇక తాను అనుకున్న ప్రకారం సూరిబాబు నుంచి ఉత్తరం రావటంతో ఉబ్బి తబ్బిబ్బైపోయింది వసుంధర. నేను వస్తున్నాను, నీ కోరిక తీరుస్తాననే రెండు మాటలు మళ్ళీ మళ్ళీ చదువుకుంది.
ఉత్తరం ఇంకాస్త విపులంగా సరసంగా వ్రాస్తే ఆయన సొమ్మేం పోయిందో అని ఉక్రోషపడింది. అంతలోనే సంభాళించుకుని తన కోరిక నెరవేరబోతున్నందుకు సంబరపడిపోయింది. కార్తీక పౌర్ణమి కోసం 1000 కళ్లతో ఎదురు చూడసాగింది. వసుంధర వదనంలో సరికొత్త కళ. ఆమె మనసంతా సూరిబాబు ఆక్రమించేశాడు. ఇక సూరిబాబు మనసులో వసుంధర రూపలావణ్యాలు, ముఖ్యంగా ఆకర్షణీయమైన ఆమె యథ సంపద, తను ఎదురుగా ఉన్నప్పుడు కావాలని అర్ధనగ్నంగా కదలాడుతూ కవ్వించే వసుంధర చమత్కారం కదలాడసాగాయి. ఆ ఆలోచనలతో పరవశుడైపోయాడు అతను. భర్త అన్యమనస్కంగా ఎప్పుడూ ఏదో ఆలోచిస్తున్నట్టుగా ఉండడం రాజ్యానికి ఆవేదన కలగజేసింది. తనేదైనా తప్పు చేస్తున్నానా అనే ఆలోచన మొదటిసారి కలిగింది రాజ్యానికి. అనవసరంగా ఆవిడ కోసం, ఆవిడ కోరిక తీర్చడం కోసం తన సంసారాన్ని పాడు చేసుకోబోతున్నానా అనే సందేహం కలక్కపోలేదు. సహృదయత అనుకుంటూ సాటి ఆడమనిషి సమంజసమైన కోరిక తీర్చాలనే సత్సంకల్పానికి నడుం కట్టి తాళి కట్టిన వాణ్ణి తనవాణ్ణి కాకుండా చేసుకునే దుస్థితి తెచ్చుకుంటావా? అటు తర్వాత అంతా స్వయంకృతమని కుమిలిపోవాల్సిన పరిస్థితి ఎదురవ్వదు కదా. చేతులు కాలేక ఆకులు పట్టుకోవటం అవుతుందా? ఎవరినో ఉద్ధరించాలని ఉపకారం చేయాలనుకుని చేతులారా నాకు నేనే అపకారం చేసుకున్నదాన్ని అవుతానా? రకరకాల ఆలోచనలతో మనసంతా అస్తవ్యస్తంగా తయారైంది రాజ్యానికి. తన ప్రవర్తనలో కలుగుతున్న మార్పును గ్రహిస్తే రాజ్యం మనస్తాపానికి గురవుతుందని తగిన జాగ్రత్తలు తీసుకోసాగాడు సూరిబాబు. తనలో వసుంధరను గురించిన ఆలోచనలు ఎక్కువయ్యాయని రాజ్యం పసిగడితే పరిణామాలు దుర్భరంగా ఉంటాయన్న సంగతి గ్రహించి తన మనసులోని భావాలు బయటపడకుండా మామూలుగా ఉండటానికి ప్రయత్నించసాగాడు సూరిబాబు. అందులో భాగంగా ఒకరోజు, రాజ్యం, నాకెందుకో వసుంధరని కలవాలని కానీ ఆమె కోరిక తీర్చాలని కానీ అనిపించడం లేదు. నాకు నువ్వు తప్ప ఇంకెవరిపైన నాకు ఏ రకమైన ఇష్టమూ లేదు, రాదు కూడా. ఆమెకు నువ్వే ఒక ఉత్తరం రాసి నేను రావట్లేదని అన్నాడు. రాజ్యం గుండెల్లో తలదాచుకుని. భర్త మాటలకు బోలెడంత సంతోషించిన రాజ్యం కళ్ళల్లో నీళ్లు చిప్పిల్లాయి. అనురాగంతో అతన్ని అల్లుకుపోయి వలవలా ఏడ్చేసింది. సూరిబాబు ముఖాన్ని ముద్దులతో ముంచెత్తింది. అతని జుట్టులోకి వేళ్లు పోనిచ్చి తన హృదయానికి హత్తుకుంది తన్మయంగా. గత కొద్ది రోజులుగా దూరంగా ఉంటున్న సూరిబాబు శరీరం ఆమె ఆలింగన చుంబనాలతో వేడెక్కిపోయింది. అతని చేతులు మెల్లమెల్లగా ఆమె జాకెట్ హుక్స్ని తొలగించాయి. అతను ముఖాన్ని ఆమె స్తనద్వయం మధ్యన పెట్టి కదిలించసాగాడు. ఆ చర్యతో రాజ్యం ఒళ్ళంతా వేడెక్కిపోయింది. తన రెండు చేతులు భర్త చుట్టూ వేసి బలంగా తన కేసి అదుముకుంది. ఇంతలేసి అందాలు, అంతకంటే అందమైన నిర్మలమైన నీ మనస్సు ఉండగా ఎవరి కోరికో తీర్చడం కోసం నేనెందుకు వెంపర్లాడాలి చెప్పు అన్నాడు అతనే. అతని ప్రతి చర్య మాట తనని పరవశానికి లోను చేస్తూ ఉండగా ఆ ఆనందాన్ని అనుభవిస్తూనే, అదేం కుదరదు, మనం వసుంధర దగ్గరికి వెళ్తున్నాం అంతే అన్నది రాజ్యం నిక్కచ్చిగా. నువ్వు కూడానా అని నాలుక కరుచుకున్నాడు సూరిబాబు.
అవును, నేను వస్తున్నాను. అన్ని ఏర్పాట్లు దగ్గరుండి చూస్తాను. ఆమె కోరిక తీర్చడం కోసం మీతో పాటు నాది ఒక నైతిక బాధ్యతగా భావిస్తున్నాను అంది. మనసు మూలల్లో ఎక్కడో వసుంధరతో పొందుతున్న పొందు కొత్త ఉత్సాహాన్ని, ఉద్రేకాన్ని కలగజేస్తోంది సూరిబాబుకి. కానీ అలాంటి ఉత్సాహాన్ని బయటపడనీయకుండా జాగ్రత్త పడుతున్నాడు అతను. ప్రయాణానికి రంగం సిద్ధం చేయసాగింది రాజ్యం. ఇక తెల్లవారుతూనే లేచి తలస్నానం పూర్తి చేసుకుని సూరిబాబు ఎక్కువగా ఇష్టపడే వంగపువ్వు రంగు చీర, మ్యాచింగ్ బ్లౌజు వేసుకుని తల నిండా పూలు పెట్టుకుని కళకళలాడుతూ తయారైంది వసుంధర. సూరిబాబుకి ఇష్టమైన రవ్వలడ్లు, కజ్జికాయలు, చెగోడీలు చేసింది స్వయంగా. ఇల్లంతా శ్రద్ధగా సర్దింది. ఇంటి అలంకారంలోనూ తన అలంకారంలోనూ సూరిబాబు అభిరుచికే ప్రాధాన్యతనిచ్చింది వసుంధర. తను చేసే టీని ఎక్కువగా మెచ్చుకునే సూరిబాబుకి రుచికరంగా టీ తయారు చేసి ఫ్లాస్క్లో పోసింది. రాత్రికి కట్టుకోదలిచిన తెల్ల చీర, జాకెట్ సిద్ధం చేసుకుంది. సూరిబాబు కోరిక మేరకు బ్రా కొని తన వక్షద్వయాన్ని బిగుతైన జాకెట్లోంచి చూసుకుంది. పైట తప్పించి అద్దంలో చూసుకుంది. తృప్తిగా నిట్టూర్చి పైట సర్దుకునే అంతలో కాలింగ్ బెల్ మోగింది. ఒక్కసారిగా ఆమెలో ఏదో అలజడి ప్రారంభమైంది. కాళ్ళు చేతులు వణకసాగాయి. అనిర్వచనీయమైన అనుభూతికి లోనైన వసుంధర ఊపిరి బిగబట్టి తలుపు తెరిచింది. అంతే, ఆ ఇద్దరినీ చూసి స్థాణువైంది. సూరిబాబుతో పాటు రాజ్యం కూడా వస్తుందని ఊహించని వసుంధర కళవళపడ్డ ముఖాన్ని వెంటనే కప్పిపుచ్చుకుని చిరునవ్వుతో ఆహ్వానించింది. కొద్ది క్షణాలు ముగ్గురు మధ్య ఒక ఇబ్బందికర వాతావరణం. నేను వస్తాననుకోలేదు కదూ అని నవ్వింది రాజ్యం. బదులుగా పెద్దగా నవ్వింది వసుంధర. కుశల ప్రశ్నలయ్యాక ఇద్దరికీ టీ ఇచ్చి తను తీసుకుంది. అరగంట గడిచిన తర్వాత మీ కోరిక చాలా సమంజసం అనిపించి మా వారిని ఒప్పించాను గర్వంగా చెప్పింది రాజ్యం. మా వారిని అనే మాట అంత గట్టిగా ఒత్తి పలకటం నచ్చలేదు వసుంధరకి. Thanks అని మాత్రం చెప్పింది. అన్ని విషయాలు డాక్టర్ గారికి వివరంగా చెప్పాను. రేపు ఉదయానికి ఏర్పాట్లన్నీ పూర్తి చేస్తానన్నారు. రాజ్యం ఏమంటున్నదో సరిగా అర్థం కాల వసుంధరకి సూరిబాబుకి. మీరు అనుకున్నట్టు ఈ సాయంత్రం మీరిద్దరూ శారీరకంగా కలవబోటం లేదు. కేవలం మీ కోరిక ప్రకారం సూరిబాబు గారి స్పెరం మీ గర్భానికి కారణమయ్యే ప్రక్రియ ప్రకారం ఆయన ద్వారా మీరు తల్లి కాబోతున్నారు. విషయాన్ని వీలైనంతవరకు క్లుప్తంగా సూటిగా చెప్పింది రాజ్యం. అమ్మా, పిచ్చి రాజ్యం అనుకున్నాను ఇన్నాళ్ళు, నీలో ఇంత తెలివుందా అనుకుని నిరాశను బయటపడనీయకుండా తంటాలు పడ్డాడు సూరిబాబు. అప్పటి వరకు ఊహించినవన్నీ తలకిందులై నిరాశకు లోనైన వసుంధర మాత్రం రాజ్యం నిజమైన భార్య అనిపించుకుంది. ఎంతైనా ఆడది కదూ అనుకుంది. అయినా తనను సూరిబాబు ద్వారా తల్లిని చేయటానికి ఒప్పుకున్నందుకు మాత్రం కృతజ్ఞతనే తెలియపరిచింది మనసులో. మర్నాడు రాజ్యం పర్యవేక్షణలో డాక్టర్ గారి సూచనల మేరకు వసుంధర కోరిక తీరింది. సాయంత్రానికి తిరుగు ప్రయాణమైన దంపతులకు కన్నీళ్లతో వీడ్కోలు చెప్పింది వసుంధర. చిరునవ్వులు చిందిస్తూ వెళ్ళిన సూరిబాబు రూపాన్ని తలపోస్తూ పండంటి మగబిడ్డను కనాలని కమ్మని కలలు కనసాగింది వసుంధర. అదండి. Thank you very much. ధన్యవాదాలు.